హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి సమ్మర్ స్పెషల్ కోకోనట్ milkshake అండి. ఏంటి సమ్మర్ స్పెషల్ కోకోనట్ milkshake అంటుంది అనుకుంటున్నారా? ఈ కోకోనట్ అంటే ఈ కొబ్బరిలో ఎంత ప్రయోజనాన్ని, ఎంత శక్తిని ఇస్తుందో తెలుసుకుంటే కంపల్సరిగా రోజు ఏదో ఒక దాంట్లో మనం చేసే టిఫిన్లో అయినా, బ్రేక్ఫాస్ట్లో అయినా, డిన్నర్లో లేకపోతే సప్పర్ అంటారు, వాటిలోనే కంపల్సరీగా కొబ్బరి యూజ్ చేస్తారండి. మనకి కాల్షియం పుష్టిగా ఉండే కొబ్బరి ఎంత ఉంటుంది అంటే నువ్వులు అంటారు చాలామంది, నువ్వుల్లో ఉంటుంది అనుకుంటారు. కాదు, నువ్వుల కంటే 10 1:10 అంటే 10 ఉంటుంది అనమాట, ఎక్స్ట్రా అంత ఉంటుంది. Better than non veg veg ఫిష్లో ఉండే దానికంటే కూడా మనకి కొబ్బరి చాలా అంటే చాలా ఉంటుందండి కాల్షియం, అంత మంచిది. ఇది ప్రకృతి ఇచ్చింది కూడా కాదండి, దేవుడు నిర్ణయిస్తాడనమాట. ఒక్కొక్కటి బాగుంటుంది, ఒక్కొక్కటి బాగోదు. అంటే ఆ చిప్ప చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పుడు ఈ కోకోనట్ milkshake ఎలా చేసుకోవాలి అని అంటే, ఒక కప్పు పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలు చేసుకొని, 2 యాలక్కాయలు, చిన్న బెల్లం ముక్క. ఆ బెల్లాన్ని ఎంత వేసుకోవాలి అని అంటే, కొబ్బరి చిప్ప ఒక్కొక్కటి కొంచెం తీపి ఉంటుంది, ఒక్కొక్కటి కొంచెం చప్పగా ఉంటుందండి. దాన్ని బట్టి మనము బెల్లం వేసుకొని బాగా చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవచ్చండి. ఎక్కువ వాటర్ పోసుకోకుండా కొంచెం వేసుకొని మిక్సీ వేసుకొని స్ట్రైన్ చేసుకోవటమే, అంతే అండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనకి ఏ ఇష్టమైతే ఆ ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ రోజుకి ఒక గ్లాస్ కానీ లేకపోతే మన తినే ఇంగ్రీడియంట్స్లో కానీ కొంచెం కొబ్బరి యాడ్ చేసుకున్నారంటే బలానికి బలము, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇంకా ఏంటి అని అంటే ఎముకల పుష్టిని పెంచుతుందండి. చాలా అంటే చాలా ఎముకల పుష్టిని పెంచుతుంది. 1000 ఏనుగుల బలాన్ని ఇస్తుందండి ఈ కొబ్బరి పాలు. ఒక్కసారి నేను ఇంతగా చెప్తుంటే అబ్బా కొబ్బరి పాలల్లో కూడా ఇంత ఉందా అని అనుకునే వాళ్ళకి గూగుల్లో మీరే ఒక్కసారి సెర్చ్ చేసుకోండి, మీరే అనుకుంటారు. అంతే అండి. ఈ సమ్మర్లో మంచి పోషకాలతో పాటు మనకి చల్ల చల్లగా ఉండే కోకోనట్ milkshake ready అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి.